నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. నమస్కారం మురళీధర్ శర్మ.
మహాదేవ తల్లి.
అయితే ఇంట్లో బీరువా అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. బీరువా అని సపరేట్ గా లేకపోయినా ఈ మధ్య కాలంలో ఫర్నిష్డ్ ఉంటుంది కాబట్టి ఆ బీరువాకి తగ్గ ఒక లాకర్ అని కానీ అలా ఏర్పాటు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఇంటికి చేసుకుంటున్నాం.
అవును,
అయితే బీరువా విషయంలో చేయకూడని తప్పులు ఏంటి, చేయాల్సిన పరిహారం ఏంటి?
తప్పకుండా అమ్మ. బీరువా విషయంలో అందరూ కూడా చేసేటువంటి పొరపాట్లు ఏమిటి అనుకుంటే, వాస్తవానికి అది ఇనుము. వివాహ సమయంలో ఒక అల్లునికి కొత్త వివాహమైన తర్వాత బీరువాలు కూడా పెట్టేటువంటి పరిస్థితి కూడా ఉంది. మనకు బీరువా కావచ్చును, కూలర్లు కావచ్చును, అదేవిధంగా డైనింగ్ టేబులు, డ్రెస్సింగ్ టేబులు, పడుకునేటువంటి మంచాలు, ఇలా కొన్ని కొన్ని పూజా సామాగ్రి, ఇలా వస్తువులు కూడా చాలా కూడా వీరు ఈ యొక్క వివాహం జరిగిన తర్వాత ఎన్నో కూడా అల్లునికి వరకట్నం కింద ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఈ సందర్భాలలో వాస్తవానికి బీరువా అనేటువంటిది తీసుకునేటువంటి సందర్భంలో ఎంతో కొంత ఒక 10 రూపాయల లేదా 100 రూపాయలు అక్కడ మామయ్య గారికి ఇచ్చి ఆ యొక్క బీరువాను స్వీకరించాలి. ఎందుకంటే ఇనుము కనుక అది. ఇంకా మరి బీరువాకు సంబంధించినటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా కూడా కుబేరుని స్థానము దక్షిణం వైపు, కుబేర స్థానం కనుక మరి దక్షిణం వైపుగా కూడా బీరువా యొక్క లాకర్ ఉండాలి. బీరువా లాకర్, బీరువా డోర్ ఎప్పుడు తీసినా కూడా దక్షిణం వైపుగా మనకు ఓపెన్ అయ్యేటువంటి విధంగా చూసుకోవాలి. కొందరు తూర్పు వైపుగా కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఇక దక్షిణం వైపుకు మీకు ఆస్కారం లేదు అనుకుంటే తూర్పు వైపు ఇక మీ ఇష్టము, దానికి సంబంధించింది చెప్పేది ఏం లేదు. కానీ 100కు 99.9% కూడా దక్షిణం వైపుగానే బీరువా ఉంచాలి. అప్పుడే ధనం అనేటువంటిది నిలబడుతుంది. ధనానికి సంబంధించినటువంటి చక్కటి మార్గము మీకు లభిస్తూ ఉంటుంది. ఇక ముఖ్యంగా ఏమిటి అంటే ఆ బీరువాకు ఆపోజిట్ డైరెక్షన్లో ఒక మిర్రర్ ఉండాలి. బీరువాకే మిర్రర్ ఉండటం కాదు, బీరువా లాకర్ ఓపెన్ చేయగానే ఎదురుగా అద్దంలో కనబడాలి. అప్పుడు ఆ యొక్క కుబేరుడు తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తూ ఉంటాడు ఎప్పటికప్పుడు. అందులో తీసినటువంటి డబ్బును మళ్ళీ తప్పకుండా ఏదో రకంగా ఆ లాకర్లో వచ్చేటువంటి విధంగా తను చూసుకుంటూ ఉంటాడు. కనుక బీరువాకు ఆపోజిట్ డైరెక్షన్లో ఖచ్చితంగా ఒక మిర్రర్ అయితే పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఇక బీరువాకు సంబంధించి ఇంకా చూసుకున్నట్టయితే బీరువాను తెరిచి ఉంచి తలుపులు వేయడం కానీ, అంటే ఇంట్లో బీరువా ఓపెన్ చేసిన మన మెయిన్ డోర్ తలుపులు వేసేటువంటి పరిస్థితులు, అలా చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. బీరువాని ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్ళతో తన్నడం కానీ, కాళ్ళు తగలడం కానీ, కాళ్ళతో క్లోజ్ చేయడం కానీ ఇలాంటివి చేయరాదు, చాలా తప్పు. అదేవిధంగా అలా చేస్తే మాత్రం దరిద్రం అనేటువంటిది చాలా వెంటాడుతుంది, గుర్తుంచుకోండి. ఇంకా స్నానం చేయకుండా ఈ యొక్క బీరువాను తెరిస్తే ధనలాభము పొందే యోగాన్ని కోల్పోతారు. ఎందుకంటే అది లక్ష్మీ స్థానంగా మనం కొలుస్తూ ఉన్నాం కనుక ఎటుపడితే అటు దాన్ని ముట్టుకోరాదు, చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. ధనాన్ని కూడా మీరు పడుకునేటువంటి మంచంపై కూర్చొని లెక్క పెట్టరాదు, అది కూడా గుర్తుంచుకోండి. ఇంకా తడి చేతులతో కూడా బీరువాను పట్టుకోవడము లేదా అందులో చేతులు పెట్టడం చేస్తే కూడా అప్పుల బాధలు అధికంగా పెరుగుతాయి, గుర్తుంచుకోండి. ఇక్కడ కొందరు తడి చేతులతో కూడా ఈ యొక్క బీరువాను తీస్తారు, తడి చేతులతో ఆ యొక్క బీరువాలో ఉండేటువంటి వస్త్రాలు తీస్తూ ఉంటారు, గమనించుకోండి. దీనివల్ల కూడా అప్పుల బాధలు పెరిగిపోతూ ఉంటాయి. బీరువా చుట్టూ కూడా ఎప్పటికప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రం చేసే సమయంలో ఎప్పుడు కూడా చీపురుతో చిమ్మరాదు. బీరువా చుట్టూ కూడా చక్కగా కూడా క్లాత్ తడిగుడ్డ పెట్టి తుడిస్తేనే మంచి ఫలితం ఉంటుంది. విన్నారా? కేవలము ఒక వస్త్రంతో మాత్రమే శుభ్రం చేసుకుంటూ ఉండండి, మంచి ఫలితం ఉంటుంది. ఆ బీరువా ఏదైతే ఉందో ఆ యొక్క సందర్భంలో చుట్టూ కూడా మీరు ఆ విధంగా చేసుకుంటూ ఉండండి. బీరువాకు రెండు వైపులా డోర్స్ మీద రెండు ఏనుగు బొమ్మలను ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయండి. ఏనుగు బొమ్మలు ఒకటి తొండము ఇట్లా ఎత్తుకొని, మరొకటి ఇటు తొండం ఇట్లా ఎత్తుకొని, రెండు ఏనుగు బొమ్మలు ఉండేటువంటి స్టిక్కర్స్ కానీ, రెండు ఏనుగు బొమ్మలు ఉండేటువంటి ఐడిల్ కానీ ఏమైనా ఏర్పాటు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితం ఉంటుంది. మొత్తం మీద బీరువా అంటేనే ఒక లక్ష్మీ స్థానంగా భావన చేసుకొని ఉండండి. ప్రతి శుక్రవారము శుక్రవారము కుదిరితే ధనం పెట్టేటువంటి స్థానంలో ఒక నిమ్మకాయను పెట్టండి. ప్రతి శుక్రవారం కూడా నిమ్మకాయ అంటే ఎంతో నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండేటువంటిది. అందరూ నిమ్మకాయలు చెప్తూ ఉన్నారు అనేటువంటి భావన కాదు, ఖచ్చితంగా కూడా మంచి ఫలితం ఉంటుంది ఆ యొక్క నిమ్మకాయ అక్కడ ఉంచడం వల్ల. మరొకటి, రాళ్ళ ఉప్పును కూడా ఒక మూటలాగా చేసి రాళ్ళ ఉప్పును కూడా ఒక ఎరుపు రంగు వస్త్రంలో అయినా కట్టి ధనం ఉండేటువంటి ప్లేస్లో కానీ పెట్టినట్టయితే తప్పకుండా కూడా ఆ యొక్క ధనం నుండి వచ్చినటువంటి నెగిటివ్ ఎనర్జీ ఆ యొక్క ఉప్పు తీసేస్తుంది తప్పకుండా. కనుక ఆ విధంగా ఆ యొక్క ఉప్పును వీక్లీ వీక్లీ మార్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. డబ్బు ఎక్కువ కూడా రొటేషన్ జరిగేటువంటి సందర్భాలలో ఆ యొక్క ఉప్పును అక్కడ ఉంచినట్టయితే, ఎందుకంటే డబ్బు కొన్ని కొన్ని ఎన్నో చేతుల నుండి మారుతుంది కనుక ఆ చేతుల నుండి వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా మనకు గుడ్డుగా జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పడం జరుగుతున్నది. కనుక ఈ విషయాన్ని గమనించుకొని ముందుకు వెళ్ళండి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. All the best.